పై నిలిచెను సుందర ప్రజాపతి. షారోను పొలమున పూసిన పువ్వులు, అందాల లోయలో విరసిన పద్మము. షారోను పొలమున పూసిన పువ్వులు, అందాల లోయలో విరసిన పద్మము. ఆనందభరితం నీ దివ్య సేవ, అంకితమవుతా, అర్పణమవుతా. ఆనందభరితం నీ దివ్య సేవ. సుందర ప్రజాపతి, నా మానస కుటీరలో గిరిలో హాయిగా మ్రోగెను సంధ్యారాగం, సంధ్యారాగం.
సహోదరి సహోదరులరా, నేనును మీరు అర్పించు ఈ బలి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరునికి ప్రీతికరమగునట్లా ప్రార్థించండి.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనము కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనము కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించునుగాక.
పరమ పవిత్రుడవైన ఓ తండ్రి, పరిశుద్ధ కన్య మరియమాత స్మరణను చేసుకొనుచు సంతోషముతో మేము అర్పించు మా దీనార్పణలను అంగీకరించండి. ఈ విధముగా క్రీస్తు బలిలో భాగస్థులమైన మాకు ఇది ఈ లోకములో ఉపశమనమును, పరలోకములో శాశ్వత రక్షణమును అనుగ్రహించునుగాక.
పరలోకమును భూలోకమును మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్నా, హోసన్నా, మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా, హోసన్నా, మహోన్నతమున హోసన్నా. పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు. ప్రభువైన యేసు నామమున.
క్రీస్తు దేహం మనకు జీవం, క్రీస్తు రక్తం మనకు ప్రాణం. క్రీస్తు దేహం మనకు జీవం, క్రీస్తు రక్తం మనకు ప్రాణం. విందు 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 కమ్మని విందు. విందు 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 కడనా విందు. ఈ విందు విందు కమ్మని విందు, ఈ విందు విందు కమ్మని విందు.
రండి రండి దైవ జనమా దివ్యమైన ఈ ఆహారమును.
ఈరోజు నిష్కళంక మాతగా మన మధ్య సాక్షాత్కరించుకుంటుంది. త్రిత్వైక దేవుడు మన రక్షణ ప్రణాళికను సిద్ధం చేసినప్పుడు మరియకు ఒక విశిష్టమైన స్థానాన్ని ఆయన ఇచ్చాడు, కల్పించాడు. మొదటి ఏవతో ప్రారంభమైన మానవ పతనం ఈ రెండవ ఏవతో అంతమైంది. ఏవమ్మ, మొదటి ఏవమ్మ మనకు పాపాన్ని తెచ్చిపెడితే, రెండవ ఏవమ్మ మనందరికీ రక్షణని తెచ్చిపెట్టింది. కాబట్టి ఈ విధంగా మనం మరియ పాత్రను మన రక్షణ ప్రణాళికలో అర్థం చేసుకుంటూ ఉండాలి. ఈరోజు రెండవ పఠనం దర్శన గ్రంథాన్ని తీసుకొనబడింది. 12వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు. మరియకు సన్మనస్సుల రాజ్ఞి అని, మరియ సన్మనస్సుల రాజ్ఞి అని ఈ దర్శన గ్రంథం సూచిస్తుంది. తన సన్మనస్కులు సర్పంతో హోరాహోరి పోరాడి సర్పాన్ని ఓడిస్తున్నారు. ఈ సన్మనస్కులకు రాజ్ఞి మరియమాత. లూకా సువార్తలో యేసు ప్రభు జనన సమయంలో పరలోకదూతల సమూహం అని మాట్లాడతాడు ఆయన. 2వ అధ్యాయం 13వ వచనంలో పరలోకదూతల సమూహం గూర్చి మాట్లాడతాడు ఈ లూకా సువార్తకారుడు. సన్మనస్కుల సమూహాన్ని, సన్మనస్కుల సమూహం వచ్చి పాటలు పాడింది అక్కడ. సన్మనస్కుల సమూహం వచ్చి గొల్లలకు కనపడింది, వాళ్ళకి అభయాన్ని ఇచ్చింది, రక్షకుడు పుట్టాడు అని వాళ్ళకి చెబుతుంది. ఈ సన్మనస్కుల సమూహం మూల భాషలో ఏమని పిలువబడుతుందంటే స్ట్రకీయా అంటారు. స్ట్రకీయా అంటే దీని తెలుగు భాషలో ఒక సమూహం కాదు, ఒక పెద్ద సైన్యం. ఈ సన్మనస్కుల పెద్ద సైన్యం అక్కడ కనబడుతుంది. ఇది సన్మనస్కుల సైన్యం. మరియమాత కానీ మరి ఏ వ్యక్తి అయినా మనం బైబిల్లో చూసినప్పుడు ఒక్క సన్మనస్కుని కలుసుకోగానే వాళ్ళలో పుట్టే మొట్టమొదటి భావోద్వేగం భయం. ఈ భావోద్వేగం భయం. అందుకే ప్రతిసారి సన్మనస్కుడు ప్రత్యక్షమైనప్పుడు అతనిచ్చే మొదటి అభయం భయపడవద్దు. మరియమాతకు గాబ్రియేలు సన్మనస్కుడు ఆమెను సందర్శించినప్పుడు ఏమని చెప్పాడు? మరియా, నీకు శుభం కలుగుగాక అని అంటాడు. ఆ తర్వాత మరి ఎవరెవరు అని అనగానే భయపడవద్దు, భయం వద్దు నీకు అని చెప్తాడు, భయం వద్దు అని చెప్తాడు. అదే విధంగా దేవదూత గొల్లలకు కలలో కనబడి భయపడవద్దు అని చెప్తాడు. ఎందుకంటే వాళ్లకు ప్రభు పుట్టాడని చెప్పబోతున్నాడు. ఆయన చూడగానే వాళ్లకు కొంచెం భయం కలిగింది. అందుకే వాళ్ళతో అంటాడు, మీకు భయం, మీరు కూడా భయపడవద్దు అంటాడు. కాబట్టి ఒకే ఒక్క సన్మనస్కుడు ఇంత భయం కలిగిస్తే ఒక సన్మనస్కుల సైన్యం ఎంత భయం కలిగించాలి? మరియమాతకు ఈ సన్మనస్కుల తోడు ఉందని మనకు దర్శన గ్రంథం తెలియజేస్తుంది. ఈ సన్మనస్కుల తోడు అంటే ఆ పరలోకాల నుంచి వచ్చిన ఒక సైన్యం, దేవదూతల సైన్యం, దేవుని నుంచి వచ్చే సహాయం ఇది దీని ద్వారా వస్తుంది. మన దర్శన గ్రంథం 12వ అధ్యాయంలో ఉన్న ఒప్పంద మందసము, ప్రభు మహిమ నివసించే చోటు, ఆమె మనుష్యులతో ఉన్న దేవుని నివాసం. మళ్ళీ ఇంకో మారు సహోదరి సహోదరులారా, దర్శన గ్రంథం 12వ అధ్యాయంలోకి వెళదాం. మరియమాత దేవదూతల రాజ్ఞి. మనం చదివిన వృత్తాంతంలో ఈ దేవదూతలు దుష్ట శక్తులతో హోరాహోరీ పోరాడుతూ ఉన్నారు. ఇది మనందరికీ శుభవార్త. పరలోకం నుంచి వచ్చిన ఈ సైన్యం దుష్ట శక్తులతో హోరాహోరీ పోరాడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో వ్యక్తిగత పాపములు చేసిన వ్యక్తులు మనకు తెలుసు. ఎవరు వాళ్ళు మనకు తెలుసు. కయీను తన తమ్ముడు హేబెలును హతమార్చాడు. ఆదిమకాండం 4వ అధ్యాయం 8వ వచనం. అలాగే దావీదు రాజు, పెద్ద రాజు, తాను తాను వ్యభిచరించి ఆ వ్యభిచరించిన స్త్రీ యొక్క భర్తను హతమార్చాడు, నరహత్య చేశాడు. అదేవిధంగా మనకు ప్రజల ఉమ్మడి పాపాలు, సాంఘిక పాపాలు, సంస్థల పాపాలు కూడా తెలుసు. గడిచిన 50 సంవత్సరాలలో వేదాంత పరంగా సంస్కృతులు, దేశాలు, సంస్థలు కూడా దుష్ట శక్తులుగా ప్రపంచంలో ఉన్నాయని మనకు అర్థమైంది. దీన్నే మనం ఆధ్యాత్మిక నైతిక పతనం అంటాం. మనం చదివిన రెండో పఠనంలో సన్మనస్కులు తమ నాయకుడైన మిఖాయేలు దేవదూతతో కలిసి దుష్ట శక్తులతో పోరాటం చేస్తున్నారు. ఈ విషయం మనకు ఆనందం కలిగించాలి. ఈ దేవదూతల సైన్యం ఎలా పోరాడింది? మనకైతే సైన్యాలు ఉంటాయి, సైన్యాలు ఏముంటాయి? తుపాకులు ఉంటాయి, బాంబులు ఉంటాయి, ట్యాంక్స్ ఉంటాయి, విమానాలు ఉంటాయి, అనేకమైన అనేకమైన ఆయుధాలు ఉంటాయి. కానీ ఈ దేవదూతల సైన్యం ఇటువంటి మారణాయుధాలతో పోరాడదు. వాళ్లకు అంత శాంతి, హింసాకాండ కానీ, ద్వేషం కానీ, పగ కానీ, విభేదాలు కానీ, విభజనలు కానీ అక్కడ లేవు. వాటికి అక్కడ తావు లేదు. వాళ్ళ పోరాటం అనేది జరిగేది ఆత్మీయ ఆయుధాలతో కొనసాగుతుంది, ఆత్మీయ ఆయుధాలతో కొనసాగుతుంది. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో, ఎక్కడైతే న్యాయం ఉంటుందో, ఎక్కడైతే క్షమ ఉంటుందో, ఎక్కడైతే దయ ఉంటుందో, ఎక్కడైతే కరుణ ఉంటుందో ఆ ప్రదేశం మారిపోతుంది. కాబట్టి ఈ వ్యక్తులు, ఈ దేవదూతలు, వాళ్ళు పోరాటం సల్పేది ఇటువంటి ఆత్మాయుధాలతో పోరాటం సల్పుతున్నారు. వాళ్ళు ప్రేమ, న్యాయం, క్షమ, కరుణ, దయ.
చేశారు కదా అందరూ. సరే, చర్చ వచ్చింది చేసేయాలి. మొట్టమొదటి చర్చ ప్రార్థన చేసి తర్వాత ప్రార్థన చేశారు. అందరూ అవునా? ఆధ్యాత్మిక భోజనాన్ని ఇస్తున్నారు. ఏంటది? ఆధ్యాత్మిక భోజనం. రోజు భోజనం చేస్తున్నారా మీరు? ఎన్నిసార్లు?
3 సార్లు కదా, ఒకసారి 3 సార్లు. ఒకరోజు భోజనం చేయకపోతే ఏమవుతుంది మనకి? ఏమొస్తుంది? నీరసం వస్తుంది. అవునా? అందుకే మనం రోజు భోజనం చేస్తాం. భోజనం చేస్తే మనకి శక్తి వస్తుంది కదా. ఇప్పుడు.